హలో గైస్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ నాటుకోడి గుడ్ల కూర అండి. ఈ గుడ్ల కూరని పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేసేయండి. నాటుకోడి గుడ్లను తినడానికి చాలామంది ఇష్టపడరండి, ఎందుకంటే ఇవి కొద్దిగా స్మెల్ వస్తాయి కాబట్టి. ఎలాంటి స్మెల్ రాకుండా పర్ఫెక్ట్గా ఈ కర్రీని అయితే ప్రిపేర్ ఎలా చేసుకోవాలో మీతో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే మొత్తం అయితే చూసేసేయండి. ముందుగా అయితే నేను 3 ఎగ్స్ తీసుకొని ఒక గిన్నెలో పోసేసుకొని ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని మనమైతే ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఈ విధంగా పక్కకు పెట్టేసుకొని మరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనకు వీలైనంత వరకు ఆమ్లెట్లు వేసి పక్కకైతే పెట్టేసుకోండి. మీరు కావాలంటే మొత్తం 3 ఎగ్స్ని ఒకేసారి ఆమ్లెట్గా వేసుకోవచ్చు, లేదంటే మీకు కన్వర్ట్ని బట్టి ఈ విధంగా నేనైతే 2 టైమ్స్ వేసాను. ఫస్ట్ అయితే ఆమ్లెట్ వేసి వీటిని 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆమ్లెట్ అయితే వేయించుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసి ఈ ఆమ్లెట్ని పక్కకు తీసేసి ఇంకొక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం ఒకేసారి తీసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసి ఆమ్లెట్లు వేసి ఈ విధంగా పక్కకు అంటే ఇంకొక ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. అంతా ఒకేసారి వేసుకున్నా ఎలా ఏం పర్వాలేదండి, ఆమ్లెట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఆమ్లెట్లు వేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలోకి ఇంకొద్దిగా ఆయిల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 పెద్ద ఆనియన్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనమైతే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక మనం ముందుగా పెట్టుకున్న ఆమ్లెట్లు ఉన్నాయి కదండి, ఆ ఆమ్లెట్లను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ ఆయిల్లో ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనకు రుచికి సరిపడా కారం వేసుకుంటే సరిపోతుంది. ఎగ్ కర్రీలో కారం అనేది తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని మరొక్కసారి కలిపేసుకుందాం.
చూడండి, ఈ విధంగా కలిపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg curry ready అయిపోయిందండి. మనం కారం వేసుకున్న 2 మినిట్స్కి ధనియా పౌడర్ వేసుకుంటున్నాం కదండి. ధనియా పౌడర్ వేసుకున్నాక మనం దించే ముందు మాత్రమే ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు అనేది ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా friends? Thank you for watching. Please subscribe to my channel. తప్పకుండా ట్రై చేస్తారు కదా.